హాయ్ అండి అందరికీ, welcome back to our channel. దసరా పండుగ వస్తుంది కదా, సో చిన్నప్పుడు మేము ఎట్లా జరుపుకునేటోళ్ళం ఏంది అని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పుడు దసరా ఎట్లుండేది అని అంటే, అన్ని పండుగలుగా అందరికీ ఒకేలాగా ఉండవు కదా, ఒక్కొక్కరికి ఒక్కో టైప్లో ఉంటాయి. అంతెందుకు, ఇప్పుడు మనము ఏదన్నా ఫెస్టివల్ ఉంది, ఏమన్నా బయట కొనుక్కోవడానికి పోతే ఆ వస్తువులు అమ్మడానికి వాళ్ళు ఎంత కష్టపడతారో, వాళ్ళని చూస్తే చిన్నప్పటి నా లైఫే గుర్తుకొచ్చేది. ఎందుకంటే ప్రతి దసరా వచ్చినప్పుడు మా మమ్మీకి అస్సలు హెల్త్ బాగుండకపోయేది. సో ఆ హెల్త్ బాగుండకపోయిన కారణం వల్ల మా మమ్మీ మాకు అసలు కొత్త బట్టలే కొనిచ్చేది కాదు. దసరా మీన్స్ సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మకు అందరూ కొత్త చీరలు కొనుక్కొని బతుకమ్మలు పేర్చి ఆడుకునేటోళ్ళు కదా. సో అట్లాంటి హ్యాపీనెస్ మాకు చిన్నప్పుడు ఉండేదే కాదు. అదేంటో ఏమో, దసరా వచ్చిందంటే మా మమ్మీ మంచాన పడేదన్నమాట. సో అట్లుండేది. మా మమ్మీ మాకు అస్సలు డ్రెస్సులు కొనిచ్చేది కాదు. ఇక ఆ సిచ్యువేషన్లో మేమైనా ఎట్లా అడుగుతాం చెప్పండి? మేము కూడా అడగకపోయేటోళ్ళం, కొనిచ్చేది కూడా కాదు. అందరినీ చూసుకుంటుండేటోళ్ళం అన్నమాట. కొత్త కొత్త డ్రెస్సులు వేసుకుంటే వాళ్ళని చూస్తే నాకైతే కళ్ళల్లో ఏడుపు వచ్చేది. మా మమ్మీ, పాపం మా మమ్మీ మా చెల్లెని నన్ను చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి అయితే పెంచిందనమాట. కొంచెం మా మామయ్య వాళ్ళు, మా అమ్మమ్మ, మా తాతయ్య వాళ్ళు కూడా హెల్ప్ఫుల్గా ఉండేవారు. మేము చిన్నగా ఉన్నప్పుడే మా డాడీ అయితే చనిపోయినరు. నాకు అసలు మా డాడీ ఎట్లుంటారో కూడా తెలియదు అన్నమాట. చిన్నగా ఉండంగా అంటే మస్తు చిన్నగా ఉండే మేము అప్పుడు. ఇక మాకు కొంచెం బుద్ధి వచ్చిన తర్వాత, అంటే సిక్స్త్, సెవెంత్ క్లాస్లో, ఇక అందరు ఆడంగా మాకు కూడా ఆడబుద్ధి అయ్యేది బతుకమ్మ. సో మా ఇంట్లోనే, మా వాడలనే పెట్టుకొని రోడ్డు పైన ఆడేటోళ్ళం అన్నమాట, చిన్న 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 పిల్లలందరినీ. ఇక అది చూడలేక మా ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, ఇక ఒక బతుకమ్మ కోసం రోడ్డు మీద ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసి ప్రతి ఇయర్ బతుకమ్మ పెడతారు. కొన్ని రోజులు శారదామాతని, అదే దుర్గామాతని పెట్టేవాళ్ళు. ఇక ఎవ్రీ ఇయర్ అయితే వినాయకుడిని పెట్టి కూడా పూజిస్తారు. ఇక ఫస్ట్ మేము సెవెంత్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మేము మా వాడల బతుకమ్మ పెట్టిన ఆడినాం అన్నమాట. అప్పుడు మా మమ్మీ నాకు 700 పెట్టి ఒక ఎల్లో కలర్ డ్రెస్ కొనిచ్చింది. అప్పుడు అనార్కలి డ్రెస్ అప్పుడు బాగా ట్రెండ్ ఉండేది. అప్పుడు నాకున్న సంతోషం అంతా ఇంత కాదు మరి. రెక్కలొచ్చిన గుర్రం లెక్క ఎగిరి ఆ ఇయర్ అయితే మస్తు సూపర్గా బతుకమ్మ ఆడి ఎంజాయ్ చేసినాం. ఇక ఆ ఇయర్ నుండి మా మమ్మీ మాకు కొత్త బట్టలు కొనిస్తుంది. ఇక నేను ఎక్కడున్నా, నా పెళ్ళై ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, స్టిల్ ఇప్పటికి కూడా నేను ముత్తంపేటకి వెళ్ళి, అదే మా ఊరికి వెళ్ళి బతుకమ్మ ఆడతా. నాకు అంత ఇష్టం అన్నమాట. ఎందుకంటే స్టార్ట్ చేసింది మేమే కాబట్టి దాన్ని కొనసాగించేది కూడా మేమే కాబట్టి ప్రతి బతుకమ్మకైతే ఎవరు వచ్చినా రాకున్నా నేనైతే ఒక్కదాన్నన్నా పోయి ఆడతానన్నమాట. అదన్నమాట ఇక మా బతుకమ్మ ముచ్చట్లు. ఇక సద్దుల బతుకమ్మ వచ్చింది అంటే ఒక పెద్ద సంచి పట్టుకొని పోయేటోళ్ళం అడవికి. పోయి తంగేడు పూలు, గునుగు పూలు అన్నీ కోసుకొచ్చేటోళ్ళము. అండ్ వీటిని ఏమంటారు అబ్బా, టేకు పూలు. టేకు పూలు అయితే సంచులు సంచులు నింపుకొని వచ్చి పెద్ద బతుకమ్మ ఎవరిది అవుతుందని కాంపిటీషన్ పెట్టుకునేటోళ్ళము.
బతుకమ్మ మంచిగా చేసి రెడీ అయ్యి మంచిగా ఆడి ఆడి తెల్లారే వరకు ఆడేటోళ్ళం అనమాట. ఇక ఈ ఇయర్ మేము బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియోలో పోస్ట్ చేస్తా కదా, తప్పకుండా చూసి లైక్ చేయండి. మరి వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. బాయ్.